ఇప్పుడు ఎవరు హంతకులు? ఫస్ట్ తల్లిదండ్రులు, రెండు ఈ శాస్త్రవేత్తలు హేతువాదులు, మూడు మతం. క్రైస్తవ్యం మతం కాదు, ఇది చక్కటి సన్మార్గం. కొన్ని ఉన్నాయి దరిద్రపు మతాలు. ఈ మతాల వల్ల అత్యాచారాలు జరుగుతాయి. మతాల వల్ల ఎలా జరుగుతాయి? గుడుల మీద మీరు కొన్ని కొన్ని గుడుల మీద చూశారనుకోండి, సెల్ ఫోన్లో బ్లూ ఫిలిమ్స్ కంటే దారుణమైన ఉంటాయి. మీరు గమనించలేదా? గుడి దగ్గరికి ఎందుకు వెళ్తారండి? భక్తి కోసం, ఏదో పుణ్యం కోసం, మంచి మనస్తత్వంతో ఫ్యామిలీ అంతా వెళ్తారు, పిల్లల్ని తీసుకుని వెళ్తారు. ఈ కొడుకు, చిన్నపిల్లోడు, చిన్న పాప ఏం చూస్తారు ఇప్పుడు వెళ్ళి? రకరకాల విధాలుగా ఉంటాయి. ఇప్పుడు ఎందుకు వేసావు ఇంతకన్నా? ఆల్రెడీ సినిమా వాళ్ళు బోళ్ళు చూపిస్తున్నారు, యూట్యూబ్ తెరిస్తే బోళ్ళు చూపిస్తున్నారు, నెట్లో అన్నీ అయ్యే. మరలా పోనీ ఏదో మోక్షం, పుణ్యం, భక్తి అని అక్కడికి వెళ్తే అక్కడ కూడా ఏం కనపడుతున్నాయి ఇప్పుడు? అసలు ఎవడ పెట్టి, అసలు ఎందుకు పెట్టావు నువ్వు అయ్యా, ఎందుకు వేసావు అక్కడ? పాడు చేయటం కదా. గుడుల మీద ఆ బూత్ బొమ్మలు ఏంటండి అసలు? మళ్ళీ ఆడంటాడు ఒకడు, బైబిల్ అన్ని బూతులే చదవలేమండి. అసలు బైబిల్లో బూతులు ఎక్కడ ఉంటాయండి అసలు? నువ్వు డైరెక్ట్గా బొమ్మలేసి మరీ పెట్టావు గుడుల మీద, అది నీకు బూతుగా కనపడలేదా? అది పవిత్రం, మోక్షం, దండం పెడతారు దానికి వెళ్ళి. దేనికి ఎట్టాడో తెలియదు. అక్కడ బట్టలు లేకుండా ఉంటాయి అవి. అసలు ఎవడైనా బుద్ధుల్లో కూడా ఎవడ పెడతారండి అసలు? ఆడపిల్లలు చూడొచ్చా? ఉదయమే మళ్ళీ ఆడపిల్లలు దండం పెట్టుకుని వెళ్తారు. ఏంటి దారుణం ఏంటి అసలు? అందులో నమ్మకాలు. ఒకడు ఆడపిల్లలు స్నానం చేస్తుంటే బట్టలు అట్టుకుపోయాడట. మీరేనే ఉంటారు కదా ఇవన్నీ సినిమాలు చూస్తుంటాం. వాళ్ళ దేవుడు ఏమట్టుకుపోడు? ఆడి మీద నిర్భయ కేసు పెట్టేద్దా? కానీ పెట్టలొద్దా? ఒక ఆడపిల్ల స్నానం చేస్తుంటే బట్టలు అట్టుకుపోయాను అనుకోండి, నేను ఏం చేస్తాను? నన్ను చెప్పు చేసిన కొడతారు అక్కడ. అవునా? అంటే నువ్వు మనిషివా, పశువా, మృగానవా? ఇలాంటివన్నీ నేర్పుతుంటే దేవుళ్ళే ఇలాంటి పనులు చేస్తే మరి భక్తులు ఏం చేస్తారు ఇప్పుడు చెప్పండి? అందుకే గుళ్ళోనే 10 సంవత్సరాలు బాలికని పాడు చేసేసాడు పూజారి, రేపు చేసి చంపేశాడు. అలాగని క్రైస్తవులు చేయరని కదా, వీళ్ళు ఉంటారు మూర్ఖులు. ఎందుకు ఏం నేర్పుతున్నా మరి? కూతుర్నే పాడు చేసిన దేవుడు. ఇంతకుముందు చెప్పాను మీకు ఒకసారి, కూతురి మీదే కన్నేసి ఆమెను అనుభవించాడు.
ఒక ఆవిడ ఎవడో పాపం తీసుకెళ్ళిపోయి ఎత్తుకుపోయాడు, భార్యని ఎత్తుకుపోయాడు ఏదో కక్ష మీద. ఎత్తుకుపోతే తీసి తెచ్చుకున్నాడు. తీసి తెచ్చుకుని ఏం పరీక్ష పెట్టాడు? శీల పరీక్ష, అగ్ని పరీక్ష. ఈవిడ చెడిపోయిందా చెడిపోలేదా అంటే, ఎవడో తీసుకెళ్ళిపోయి బలాత్కారం చేస్తే ఆవిడ చెడిపోయినట్ట? ఏమన్నా ఆలోచించండి. ఇప్పుడు అమ్మాయి పాపం పాడు చేసేసారు. ఒకవేళ బతుకుందనుకోండి, ఆవిడ చెడిపోయినట్ట, అపవిత్రం అయిపోయినట్ట, ఆవిడ బతకడానికి వీల్లేదా? ఆవిడేం తప్పు చేసింది పాపం? ఆవిడ బతకొచ్చు. తప్పు చేసింది మృగాల వాళ్ళు. ఇప్పుడు ఒకవేళ ఈవిడ తీసుకెళ్ళిపోయి ఆ మూర్ఖుడు పాడు చేశాడు అనుకుందాం, ఇప్పుడు అగ్నిలో పెడితే కాలిపోయింది అనుకో, ఎవరు నాశనం అయిపోతారు ఇప్పుడు? అంటే ఆ ధర్మ ప్రకారం ఏంటి, ఎవరు రేపు గురైనా వాళ్ళు పాడైపోయినట్టు, వాళ్ళు బతకూడదు, అంతే కదా అర్థం. దాని అర్థం ఆ పరీక్ష పెట్టాడని అర్థం ఏంటి చెప్పండి? ఇలాంటి చెత్త సిద్ధాంతాలన్నీ పెడితే మరి ఏమవుతుందో చెప్పండి సమాజం. బైబిల్ ఏం చెప్పింది తెలుసా? ఒకవేళ ఎవరైనా ఇలాంటి రేపుకు గురైతే వాళ్ళ విషయంలో ఎలా చూడమందో ద్వితీయోపదేశకాండం 22వ అధ్యాయం 25వ వచనం. ఒకడు ప్రదానం చేయబడిన చిన్నదానిని
పొలములో
పొలములో కలుసుకున్నప్పుడు ఆ మనుషుడు
ఆ మనుషుడు ఆమెను బలిమిని బట్టి
ఆమెని బలిమిని పట్టి, అంటే రేప్ చేసి బలాత్కారం చేసి ఆమెతో శయనించిన యెడల
శయనించిన మనుషుడు మాత్రమే చావాలి.
ఆమెతో శయనించిన మనుషుడు మాత్రమే చావాలి. ఆ చిన్నదాన్ని ఏమన్నాడండి? అసలు ఆవిడని ఏమి చేయకూడదు, ఎందుకంటే పాపం ఆవిడ తప్పే ఉంది. ఇంకేమన్నాడు చూడండి, ఆ చిన్నదాని యందు
చిన్నదాని యందు ప్రాణము కాకమైన పాపము లేదు.
అసలు ఏ పాపం లేదు.
ఒకడు తన పొరుగు వాని మీదకి లేచి
ఒకడు ఆ జరిగింది ఎలాంటిదంటే చెప్తున్నాడు, ఒకడు తన పొరుగు వాని మీదకి లేచి ప్రాణాన్ని చేసినట్టే ఇది జరిగింది.
ప్రాణహాని చేసినట్టే.
అంటే ఎవడో చంపడానికి వచ్చినప్పుడు ఏ కత్తి నరికాడు అనుకో, గాయం అవుతుంది చూసారా, అలాగే ఇప్పుడు జరిగింది తప్ప ఈవిడ తప్పు ఏమీ లేదన్నాడు. దీన్నే ఒక సినీ రచయిత పాట కట్టాడు, నువ్వేమి చేసావు నేరం, నిన్నెక్కడంటింది పాపం, చిన్నబోకుమా, జరిగింది ఓ ప్రమాదం, నీదేమీ లేదు ప్రమేయం, దేహానికైన ఒక గాయం అది ఏ మందుతోటైనా మాయం అని రాశాడు. అంటే నీ తప్పే లేదు అసలు అందులో. నలుగురు నాలుగు రకాలు అనుకున్నా వాళ్ళ మూర్ఖులు, నువ్వు పాపం చేయలేదు కదా, నిన్ను ఇంకా ఆదరించాలి అందరూ. ఈ ధర్మం ఏం చెప్తుంది? ఒకవేళ ఇంకా పాడు చేయకపోయినా సరే పాడు చేశాడేమో అని అగ్ని పరీక్షలు పెట్టాడు. ఇలాంటివన్నీ సమాజానికి ఎక్కించేసి తప్పుడు కార్యక్రమాలు, తప్పుడు సిద్ధాంతాలు, మళ్ళీ భక్తి కార్యక్రమాలు అంటారు. ఇప్పుడు వస్తున్నాయి 9 రోజుల పండగలు. ఏం పెడతారు అక్కడ?
అన్ని సినిమా పాటలే, అన్ని ఊరేగింపులు తాగేసి. ఇందులో భక్తి ఎక్కడ ఉంది చెప్పండి అసలు? రోడ్డు మీద వెళ్తుంటే దౌర్జన్యం, ఆపేసి బళ్ళు.
హేతువాదులు, తల్లిదండ్రులు, వీటన్నిటి ఎఫెక్ట్ ఎవరి మీద పడుతుంది ఇప్పుడు? ఈ సమాజం మీద పడి, మనుషుల మీద పడి ఇష్టానుసారంగా ప్రవర్తించి శరీరాన్ని అదుపు చేసుకోలేక ఈడు అడిగితే రాదని దౌర్జన్యంగా పాడు చేసి చెప్పేస్తున్నారండి. ఇప్పుడు ఇవి ఆగాలంటే ముందు ఎవరిని అదుపులో పెట్టాలి? తల్లిదండ్రుల్ని కంట్రోల్ చేయాలి. ముందు మీకు భక్తి ఉండాలరా నాయన, మీరు భక్తిగా బతకాలి. అప్పుడు ఆటోమేటిక్గా పిల్లలు బాగుంటారు. హేతువాదాన్ని అణిచేయాలి, తప్పుడు సిద్ధాంతాలు చెప్పే మతాలని. అందుకే అంబేద్కర్ ముందే చెప్పాడు, ఈ గ్రంథాలను తగలబెట్టారు బాబు, ఈ కులాలు మత ఇవన్నీ దీనివల్ల వచ్చాయి, తగలబెట్టేయమన్నాడు. ఈ దరిద్రాలన్నీ ఉన్నంత వరకు ఈ ఘోరాలు జరుగుతూనే. అందుకే చివరికి ఒక మాట చూసి ముగించుకున్న ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయం 2వ వచనం, తేజస్సునకు సూర్యచంద్ర నక్షత్రములకు చీకటి కమ్మకముందే, వాన వెలిసిన తర్వాత మేఘములు మరలా రాకముందే, నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోమన్నాడు.
సూర్యచంద్ర నక్షత్రం చీకటి కమ్మక ముందే, వాన వెలిసిన తరువాత మేఘములు మరలా రాకముందే, నీ బాల్య దినములందే సృష్టికర్తను స్మరణకు.
బాల్య దినములందే ఎవరిని గుర్తు చేయాలంట? దేవుడిని పరిచయం చేసేది ప్రతి బిడ్డకి. అలా పరిచయం చేసి దేవుడి భక్తిలో పెరిగాడు అనుకోండి, ఆడ అమ్మాయిని ఎలా చూస్తాడు? చెల్లిగా, తల్లిగా, అక్కగా చూస్తాడు. అంతే కదండి. భక్తి లేకుండా పెరిగాడు అనుకోండి, ఆడ ఎలా చూస్తాడు? ఒక ఆట బొమ్మగా చూస్తుంటాడు. నీ పెంపకం, నువ్వు ఆడపిల్లల విషయంలో ఎలాంటి మనస్తత్వం నేర్పించేవాడికి, నువ్వు ఎలా బిహేవ్ చేస్తున్నావు, ఇవన్నీ పడుంటాయి అందులో. ఇష్టానుసారంగా బ్రతికేస్తే పిల్లలు ఎలా ఉంటారు అనుకుంటున్నారు? అందుకే ముందు ఈ మూడింట్లో మార్పులు రావాలి. తల్లిదండ్రులు మారాలి, ఆ తర్వాత హేతువాదం అనగాలి, ఆ తర్వాత ఈ భయంకరమైన మతాలు, తప్పుడు సిద్ధాంతాలు చెప్పి మతాలన్నీ పోవాలి. ఇవి పోతే అప్పుడు ఇవి ఆగుతాయి. ఇవి పోవు, ఏం చేస్తారు ఇంకా? జరిగినప్పుడల్లా మళ్ళీ కూర్చోవటం, మళ్ళీ డిస్కస్ చెప్పటం, ఏదో ర్యాలీలు చేయటం, అయిపోవటం, మళ్ళీ ఇంకొక అమ్మాయి బలైపోతుంటది. అందుకే ఎవరి కోసం పక్కన పెట్టండి. ఇక్కడున్న తల్లిదండ్రులు మీ పిల్లల విషయంలో ఎలా ఉన్నారు? మీరు కరెక్ట్గా ఉన్నారా? లేదంటే ఒక క్రూరముఖం మీ ఇంట్లోంచే రావచ్చు, అంతే కదండి. ఏదో ఒక అమ్మాయి బలైపోవచ్చు.
నువ్వు నీ ఇష్టానుసారంగా మాట్లాడేసి బూతులు, ఇష్టానుసారంగా తాగేసి, లేదా నీ ఇష్టానుసారంగా తిరిగేసి నువ్వు ఇష్టం ఉంటే ఆడు ఎక్కడుంటాడు, నీ మాట ఎందుకంటే ఆడు క్రూరమృగం అయిపోతాడు, ఇంకొక అమ్మాయి బలి అయిపోతుంది, ఆ తర్వాత ఆ అమ్మాయి చచ్చిపోతుంది, ఈయన్ని చంపేస్తారు. ఈ ఘోరాలు జరగకుండా ఉండాలంటే ముందు భక్తి రావాలి, భక్తి తల్లిదండ్రులు రావాలి. నెక్స్ట్ ఈ మగవాళ్ళంతా జీవితం అంటే కేవలం ఆ కోరిక తీర్చుకోవటానికే బతుకుతున్నారు సమాజం అంతా. ఇప్పుడు సమాజం అంతా ఏమైపోయింది అనుకుంటున్నారు? జీవితం, మన జీవితం లక్ష్యం ఏంటంటే ఆ కోరిక తీర్చుకోవటమే. ఇంక జీవితం అంటే అదేనండి. జీవితం బ్రతుకంటే దేవుడు అది ఒకటాని కోసం ఇచ్చాడా? పోనీ డబ్బులు ఇస్తే శరీర సుఖాన్ని తీర్చే వాళ్ళు మంది ఉన్నారు, ఉన్నారు లేదా? వ్యభిచార గృహాలు, వేష్యులు, ఈ పాడు చేసే దరిద్రులు అంతా అక్కడికి వెళ్ళిపోయినా సరిపోతును, అంతేనా? అభం శుభం ఎరుగుని ఇష్టం లేని వీళ్ళ దగ్గరికి పోయి చంపేసి నాశనం చేస్తారంటే, అందుకే ఎప్పుడు కూడా క్రూరముఖం అంటే ఎలా తయారవుతారు అనుకుంటున్నారు? మనకు పుట్టిన కోరికలను మనం అదుపు చేసుకోలేకపోతున్నామంటే మనం కూడా.